టైం టైం ప్రకారం లోపల ఉండాలని ఉంటే కావాలని మా వరకే బయటకు పంపించారు. వాళ్ళందరూ లోపలే ఉన్నారు. క్యాండిడేట్ సహా బయటకు పంపించేశారు మమ్మల్ని. మూడు గంటలకి లోపల క్యాండిడేట్ ఉంటే నామినేషన్ వేయడానికి వచ్చిన వ్యక్తిని కూడా బయటకు పంపించేశారు. మళ్ళీ ఆ వ్యక్తులు లోపలికి పిలిస్తే ఇప్పుడు అబ్జెక్ట్ చేస్తున్నారు. మళ్ళీ మమ్మల్ని మొత్తం లోపలికి బయటకు పంపించేశారు. ఎవరిని ఉంచలే ఇక్కడ, వాళ్ళందరూ లోపలే ఉన్నారు. ఇంత ఇంత మరి ఇంత కఠినంగా పనికిరాదు.
పంపించేయమని ఇందాడే చెప్పాం కదండి.
అధికారులకు కూడా ఇంత ఘోరం పనికిరాదు. ఒక పక్కన మమ్మల్ని ఎవరిని లోపల లేరు, ఒక్కళ్ళు కూడా లోపల లేరు.
ఇందాడే చెప్పాం.
అలా మామూలు వ్యక్తులు కూడా లోపలే ఉన్నారు.
మేమందరం ఒక క్యాండిడేట్ మేమందరం మేమందరం బయటికి వెళ్ళిపోయాం.
అందరూ కళ్ళ ముందు కనబడుతున్నారు ఇక్కడ, అందరూ కళ్ళ ముందు కనబడుతున్నారు. మమ్మల్ని నామినేషన్ వేయడానికి వచ్చిన వ్యక్తులు కూడా బయటకు పంపించేశారు. మరి ఇంత అట్టుకోలే అధికారులు కూడా. మరి ఇంత పక్షపాతం పనికిరాదు.
మనం ఇందాడే చెప్పాం కదా పంపించేయమని.
ఏదో ఉంటే రెండు పక్కల ఒకే రకమైన న్యాయం ఉండాలి.
మేము ఎవరు లేమండి.
మీరు ఎలక్షన్ అధికారులు ఇవాళ మీరేమన్నా సాధారణ ఉద్యోగులా భయపడటానికి? ఎన్నికల అధికారులు మీరు. ఎన్నికల అధికారులు అయ్యి ఉండి మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. అధికార పార్టీ తొత్తుగా ఉండాల్సిన అవసరం లేదు.
మీరు ఎవరినైనా చేయొచ్చండి, గట్టి వచ్చి ఎవరినైనా.
అధికార పార్టీలో సామాన్య కార్యకర్తలు కూడా లోపల ఉంటారు. మా పక్షానేమో నామినేషన్ వేసే క్యాండిడేట్ కూడా బయటకు పంపించేస్తున్నారు. ఇంత అట్టుకోలా మరి నువ్వు, ఇంత అట్టుకోలా అధికారులకి?
వెళ్ళిపోయింది మేము.
మీరు వెళ్ళిపోమంటే చక్కగా వెళ్ళిపోయాం కదా.
ఒక మంచి కూడా లేము, అందరం బయటికి వెళ్ళిపోయాం మేము.
గౌరవం ఇచ్చాం, అందరం గౌరవం ఇచ్చాం మేము.
మీరు అందరూ ఇక్కడ అరగంట ఉన్నారు వాళ్ళు.
మామూలు వ్యక్తులు కూడా లోపల మాట్లాడుతున్నారు వాళ్ళు.
వాళ్ళు అరగంట ఉన్నారండి ఇక్కడ, అరగంట సేపు ఇక్కడే ఉన్నారు వాళ్ళు.
మేము వెళ్ళి అక్కడ ఎంత దూరాన్ని నిలబడ్డాం వెళ్ళి మేము.
అయితే మీకు అందరినీ పంపించేయాలి, పంపించేస్తే మీరు
అందరికి ఒకే న్యాయం ఉండాలి.
వచ్చేసారు.
ఎన్నికల నియమావళి ఉండగా కూడా కనీస న్యాయం పాటించకపోతే ఎందుకండి ఇంకా అట్లా?
కాగితాలు చించేసి దాకా వస్తారు.
కాగితాలు చించేస్తామని చెప్పారు కదండి, పేపర్లు చించేస్తామని చెప్పారు వాళ్ళు.
పేపర్లు చించేస్తారంటే అవతల లోపల చెప్తున్నారు. అది కూడా ఎన్నికల అధికారులు ముందు చెప్తున్నారు, పేపర్లు చించేస్తామని వాళ్ళు. వాళ్ళంతటా వాళ్ళు చట్టాన్ని న్యాయాలు చేతుల్లో తీసుకుంటున్నారు ఏంటో మరి.
అధికారులు ముందే చెప్పేశారు కదా,
పేపర్లు వాళ్ళు చించేస్తారంట. మరి వీళ్ళంతా ఉంది ఎందుకు ఇక్కడ?
చింపేసి బయట పడేస్తామని చెప్పారండి.
ఇంతమంది అధికారులు ఎందుకున్నారు? ఇంతమంది పోలీసులు ఉన్నారు? అందరి ముందు మా పేపర్లు తీసుకొని చించేస్తారంట అక్కడ.
రండి.
చింపినప్పుడు ఉండే.